హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe అండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం స్నేహం గురించి తెలుసుకుందాం. అసలు స్నేహం అంటే ఏంటండి? స్నేహం అంటే ఏంటి? అహంకారం లేనిది, అసూయ ద్వేషాలు లేనిది స్నేహం ఫ్రెండ్స్. మన జీవితంలోని ఎన్నో ఒడిదుడుకులు వస్తుంటాయి, పోతుంటాయి. మనం మన పేరెంట్స్కి చెప్పుకోలేం, మన అక్క చెల్లెళ్ళకి చెప్పుకోలేం, మన అన్నదమ్ములకు చెప్పుకోలేం, భార్యకు భర్త, భర్తకు భార్యకు చెప్పుకోలేం. కానీ స్నేహితులకు చెప్పుకుంటాం. ఏ ప్రాబ్లం వచ్చినా స్నేహితులకు చెప్పుకుంటాం. చెప్పుకోకపోయినా మన ప్రాబ్లం ఏంటనేది వాళ్ళకు ఊరికే తెలిసిపోద్దండి. ఎప్పుడు మాట్లాడే నా ఫ్రెండ్ మాట్లాడలేదు, అసలు ఏం జరుగుతుంది అని ఆలోచించుకుంటుంటాం. ఎందుకంటే మనసు అలా లాగేస్తుంది. స్నేహం అంత పవిత్రమైంది, అంత గొప్పది. కులమత భేదాలు, జాతి వివక్షణ, రంగు రూపు, ధనిక పేద ఇలాంటి భేదాలు లేనిదే స్నేహం. అలాంటి స్నేహాన్ని ఎవరైనా ఆస్వాదిస్తారు. ఎందుకంటే ఈ రోజుల్లో స్వార్థపు స్నేహాలు కూడా ఎక్కువైపోయినాయండి. అవసరానికి అవకాశానికి వినియోగించే స్నేహితులు కూడా ఉన్నారు. దయచేసి మిమ్మల్ని నమ్మిన స్నేహితుల్ని అలా ఎప్పుడూ మోసం చేయకండి. అవసరానికి, మీ అవసరాలు తీర్చుకోవడానికి మీకు ప్రాబ్లం ఉంటే చెప్పండి. మిమ్మల్ని ఎంతో నమ్మి వాళ్ళు స్నేహం చేసి సాయం చేస్తారు. మీ మనసులో ఉన్న ప్రాబ్లం చెప్పండి. అంతేగాని అవసరం తీరక మొహం చాటేసుకొని మాత్రం తిరగబాకండి. స్నేహాన్ని అవమానాల పాలు మాత్రం చేయబాకండి. ఎందుకంటే స్నేహం చాలా పవిత్రమైంది. అది ఎంత కష్టంలో మనం ఉన్నా సరే స్నేహితుడు అన్న వాళ్ళు, నిజమైన స్నేహితులు మన వెనకాలే ఉంటారండి, ఎప్పటికీ వదలరండి. స్నేహం చాలా విలువైంది ఫ్రెండ్స్. మనకి ఇది ఒక స్టోరీ కూడా ఉందండి. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిని కుచేలుడు మంచి ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి. కుచేలుడికి పెళ్ళైపోతుంది, పిల్లలు పుట్టారు. కానీ కటిక పేదవాడైపోయాడు, బ్రాహ్మణుడు. ఆ పూట ఆయురారం ఎత్తుకుని ఇంటింట తీసుకెళ్తే భార్య వండి పెట్టేది. తను ఆ పేదరికంలో ఒకరోజు బాధపడుతూ ఉంటాడు. పడుతూ కూర్చొని ఆలోచిస్తూ ఉంటే కృష్ణుడు గుర్తుకొస్తాడు తనకి, తన స్నేహితుడు గుర్తుకొస్తాడు. చిన్నప్పుడు ఇలా ఉండేవాళ్ళం కదా, మా కృష్ణుడిని ఒక్కసారి చూడాలనిపిస్తుంది, వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటాడు. వెళదాము అనుకుంటే ఏం తీసుకెళ్ళాలి, వట్టి చేతులతో నా స్నేహితుడి దగ్గరికి ఎలా వెళ్తాను అని ఆలోచిస్తున్నాడు. అప్పుడు తనకి కని వాళ్ళ ఇంట్లో అటుకులు కనిపిస్తాయి. అవి కూడా కొద్దిగే ఉంటాయి ఫ్రెండ్స్. ఆ కొద్దిగా అటుకుల్ని ఏం తీసుకెళ్ళాలి నా స్నేహితుడు కనుకుంటాడు. కానీ నా శ్రీకృష్ణుడు నేను వట్టి చేతులతో వెళ్ళినా సరే నన్ను హక్కును చేర్చుకుంటాడని అంత నమ్మకం తన స్నేహితుడి మీద తనకి.
అంతేగాని నా స్నేహితుడు ఎప్పుడూ నన్ను కించపరచడు, నా చేతుల్లో ఏమీ లేకపోయినా నా స్నేహితుడు నా బాధను అర్థం చేసుకుంటాడు అని తన భార్యకి చెప్తాడు. తన భార్య ఏమంటుందో తెలుసా? చాలండి, మీ దగ్గర రూపాయి లేదు, ఇంట్లో తినటానికి ఏమి లేవు, ఇంత కటిక పేదరికంలో ఉన్న మిమ్మల్ని మీ స్నేహితుడు ఎలా ఆహ్వానిస్తాడు అనుకుంటున్నారు? వెళ్ళి మీరు అవమానాలు పాలవడం కన్నా అక్కడ జరిగేది ఏముండదు, నోరు మూసుకొని ఇంట్లోనే కూర్చోండి అంటుంది. కానీ కుచేలుడు మనసు ఒప్పుకోదు. ఎంత కాదన్న భార్య తన బాల్య స్నేహం, ఆ రోజుల్లో గడిపిన ఆనంద క్షణాలు తనకి గుర్తుకొచ్చి ఒక్కసారి తన స్నేహితుడిని చూడాలనిపిస్తుంది. అప్పుడు తన దగ్గరున్న ఆ అటుకుల్లోని కొద్ది అటుకుల్ని మూట కట్టుకొని ద్వారకకి వెళ్తాడు కృష్ణుడి దగ్గరికి. చూడగానే కృష్ణుడు తన స్నేహితుడు వస్తున్నాడని, దేవుడు కాబట్టి సర్వంతర్యామండి తెలుసుకుని కుచేలుణ్ణి గుండెలకి హద్దుకుంటాడు. కృష్ణుడి ఐశ్వర్యం చూసి కుచేలుడు తన దగ్గరున్న అటుకులు ఇవ్వలేదు. ఇవి చిన్నవైపోతాయేమో తనకిచ్చేది అనుకుంటాడు. కానీ కృష్ణుడు ఏమంటాడో తెలుసా? మిత్రమా, నా కోసం ఏవో తీసుకొచ్చావు, ఇవ్వేంటి అని అడుగుతాడు. అప్పుడు కుచేలుడు ఆనందం ఇంత అంతా కాదు. ఆహా, నేను ఇంత దారిద్ర్య స్థితిలో ఉన్నా సరే నా కృష్ణుడు నన్ను గుండెలకి హద్దుకున్నాడు, అది నా కృష్ణుడి ప్రేమ, అది మా స్నేహం అని చాలా ఆనందపడతాడు. శ్రీకృష్ణుడు తిరిగి కుచేలుడు తిరిగి ప్రయాణం అయినప్పుడు తన దగ్గరున్న ఆభరణాలు, ధనధాన్యాలు, కనక వస్తువులు మొత్తం తన స్నేహితుడికి ఇచ్చి మూట కట్టి ఇచ్చి పంపిస్తాడు తను తన ఇంటికి. అవి చూసి తన భార్య అంటుంది, ఇంత గొప్ప స్నేహం అండి మీదని, నా కృష్ణుడు చాలా గొప్పవాడు, నేను చెప్పాను కదని తన భార్యతో అంటాడు. అప్పుడు ఆవిడ సిగ్గుపడుతుంది, స్నేహం ఇంత గొప్పగా ఉంటుందా అని. నిజమైన స్నేహం అంతేనండి. మన దగ్గర రూపాయి ఉన్నా లేకపోయినా స్నేహితులు మాత్రం ఎప్పటికీ వదలరండి. అంత మంచి స్నేహితులు దొరికితే మాత్రం జీవితంలో ఎప్పుడు వదులుకోకండి. మంచి స్నేహితులు జీవితాంతం మన వెన్నంటే ఉంటారు. మనకి రూపాయి ఉన్నా లేకపోయినా సరే, మనకి మనం తప్పు చేస్తే ఇది తప్పు, నువ్వు ఈ మార్గంలో వెళ్ళడం తప్పు అని చెప్తారు చూడండి, వాళ్ళు నిజమైన స్నేహితులండి. అంతేగాని మనం చెడు మార్గంలో వెళ్తున్నా మనల్ని పట్టించుకోకుండా ఓకే క్యారీ ఆన్ అంటారు చూడండి, వాళ్ళలో నిజమైన స్నేహం ఉండదండి. మనం చేసేది తప్పు, నువ్వు వెళ్ళేదారి తప్పు, ఇది కరెక్టు, ఇలా చెయ్యి అని చెప్తారు చూసారా మనం వెన్నంటే ఉండి. అలాంటి మంచి స్నేహితులు నూటికో కోటికో దొరుకుతారు ఫ్రెండ్స్. అలాంటి స్నేహితులు దొరికితే మాత్రం ఎప్పటికీ వదులుకోకండి. స్నేహం అంత గొప్పదండి.
స్నేహం ఎలా ఉంటుందంటండి, మనం ఎవరినైనా ప్రేమించామనుకోండి, వీళ్ళని పెళ్లి చేసుకుంటామంటే కులము, మతము, ఆస్తి పాస్తులు చూస్తారు. కానీ స్నేహం, మనం ఎవరినైనా స్నేహితుల ఇంటికి తీసుకెళ్ళామనుకోండి, అవేమీ చూడరండి స్నేహంలోని. స్నేహంలోని వాళ్ళిద్దరు కలకాలం హ్యాపీగా ఉండాలి, మంచి స్నేహితులుగానే చూస్తారు ఎవరైనా సరే. కాబట్టి స్నేహానికి ఎలాంటి అడ్డంకులు అనేవి ఉండవండి. కులమత భేదాలేంటి, ఆస్తి ఆస్తులేంటి, ఇలాంటి వేటిల్లోనైనా భేదాలు ఉంటాయి కానీ స్నేహానికి మాత్రం ఉండవండి. స్నేహం చాలా గొప్పదండి. స్నేహధర్మం అంటారు చూసారా, అందుకే దాన్ని ధర్మంతో కూడినది స్నేహం కాబట్టి దాన్ని స్నేహధర్మం అనే మాట కూడా వచ్చిందండి. Okay friends, thanks for watching my video.